ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాతపట్నం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు కలమట వెంకటరమణ తన రాజకీయాలపై వచ్చిన కథనాలు పూర్తిగా అసత్యమని తీవ్రంగా ఖండించారు. తనపై కొంతమంది కుట్రపూరితంగా దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. పాతపట్నంలోని తన మాతల క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, నేను రాజకీయాలను వదిలేస్తున్నానని నిన్న మీడియాలలో మరియు పేపర్లలో వచ్చిన క్లిప్లో ఏమాత్రం వాస్తవం లేదని స్పష్టం చేశారు. గత ఎన్నికల సమయంలో తనపై జరిగిన కుట్రల మాదిరిగానే ఇప్పుడు కూడా మరో కుట్ర జరుగుతుందేమోనని అనుమానం వ్యక్తం చేశారు. పాతపట్నం నియోజకవర్గంలో గత 60 ఏళ్లుగా కలమట కుటుంబానికి ప్రత్యేకమైన బ్రాండ్ ఉంది. ప్రజలతో మాకు గట్టి అనుబంధం, నమ్మకం ఉంది. వారి కష్ట సుఖాల్లో మేము, మా కష్ట సుఖాల్లో వారు ఎప్పుడు భాగస్వాములే అని తెలిపారు. గత ఎన్నికల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల టికెట్ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొన్నామని గుర్తు చేసిన కలమట, రానున్న రోజుల్లో పార్టీ అభ్యున్నతికి మరింత కృషి చేస్తామని, తమ స్థానాన్ని మళ్లీ సంపాదించుకునే ఆలోచనలతో ముందుకు సాగుతున్నామని చెప్పారు. త్వరలోనే నియోజకవర్గ ప్రజలకు గతంలో మాదిరిగానే పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాం అని భరోసా ఇచ్చారు. నేను ఇటీవల వదిలేసింది పార్టీ అధ్యక్ష పదవిని మాత్రమే, తెలుగుదేశం పార్టీని కానీ రాజకీయాలను కానీ కాదు. ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన వాళ్ళు స్పష్టంగా తెలుసుకోవాలని మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ తేల్చి చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఎన్నికల్లో నాపై ఒక కుట్ర జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా మరొక కుట్రకి తెరలేపడం జరిగిందని నేను భావిస్తున్నాను. రాజకీయాల నుంచి తప్పుకోవాల్సిన అవసరం కలమట కుటుంబానికి ఎప్పుడూ లేదు, ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే పాతపట్నం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడు కూడా కలమట కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అందరూ కుటుంబ సభ్యుల్లాగా ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కలమట మోహన్ రావు 87లో, 89లో తెలుగుదేశం పార్టీలో పోటీ చేసిన నుంచి 24 ఎన్నికల వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ రోజు ఈ రోజు వరకు కూడా మా కుటుంబంతో ఒక అవినాభావ సంబంధం ఈ నియోజకవర్గంలో గల ప్రజానీకానికి ఏర్పడ్డది. ఇది ఈనాటిది కాదు, గత 60 సంవత్సరాలుగా మా తండ్రి, మా తాతల దగ్గర నుంచి వస్తుంది. ఈ పాతపట్నం నియోజకవర్గానికి మా కుటుంబానికి ఉన్న అవినాభావ సంబంధం. అయితే ఏవో మన టికెట్ రాలేదంటే 1.25 లక్ష కారణాలు ఉన్నాయి. అయితే ఎప్పుడు కూడా పులి ఒక అడుగు వెనక్కేస్తే అది వెనక్కి వెళ్ళిపోవడం కాదు, నాలుగు అడుగులు వెనక్కేసి 10 అడుగులు ముందుకు వేయడానికి ఎప్పుడు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా రాజకీయాల నుంచి తప్పుకునే పరిస్థితి లేదు. అయితే మా దగ్గర ఈరోజు రాజకీయాలకు సరిపోయే డబ్బులు మా దగ్గర లేకపోవచ్చు, కానీ మాకు పాతపట్నం నియోజకవర్గంలో ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. ఆ రోజుకి ఆదరించారు, ఈ రోజుకి కూడా ఆదరిస్తారు, రేపు కూడా ఆదరిస్తారు. ఎందుకంటే మేము ఈ పాతపట్నం నియోజకవర్గం కింద కలమట కుటుంబం చేసిన సేవలు అటువంటివి. మేమేమి ఏం ఆశించి ఏ రోజు రాజకీయాలు చేయలేదు. ప్రజాసేవే పరమావధిగా మేము రాజకీయాలు చేశాం. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మొన్న పార్టీ టికెట్ ఇవ్వలేదు, కానీ పార్టీలో ఉంటూ పార్టీ క్యాండిడేట్లు గెలిపించుకుంటూ, ఎంపీని కానీ ఎమ్మెల్యేని కానీ గెలిపించుకుంటూ ఈ రోజు వరకు మేము పార్టీకి బద్ధులమై ఉన్నాం. తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, ఉంటాం. రేపు కూడా తెలుగుదేశం పార్టీలే మళ్ళీ అవకాశాల కోసం మేము ప్రయత్నం చేస్తాం. తెలుగుదేశం పార్టీలో ఉంటూ ముందుకెళ్తాం. అదే కాకుండా పాతపట్నం నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ కూడా మమ్మల్ని మర్చిపోరు. మేము కూడా ఏ రోజు కూడా పాతపట్నం నియోజకవర్గ ప్రజల్ని, వాళ్ళ కష్టసుఖాలని, కష్టసుఖాలు వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ ఎప్పుడు ప్రజలతో ఉంటాం. కాబట్టి మేము ఎక్కడికి పోయే అవసరం లేదు. మేము రాజకీయాలకు గుడ్ బై చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో కొనసాగుతాం, తెలుగుదేశం పార్టీలో కొనసాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని కుట్రలు పన్నినా మాది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉంటాం. ముఖ్యంగా నేను జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యతల నుంచి తప్పుకున్నాను తప్ప తెలుగుదేశం పార్టీ నుంచి తప్పుకోలేదు, రాజకీయాల నుంచి తప్పుకోలేదు. ఇది ముఖ్యంగా గమనించవలసిన అందరూ కూడా తప్పకుండా గమనించవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.